ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మీన రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు. అలాగే మీ పేరులోని మొదటి అక్షరం ది, తు, శం, ఝ, ధ, దే, దో, చ, చి అయిన మీది మీనరాశి అగును. వీరికి ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకాస్త ఇబ్బందులు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏలనాటి శని జన్మశనిలోకి మారేటువంటి అవకాశం కనిపిస్తూ ఉందండి. ఈ జన్మశనిలో శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే మీకు పగలే చుక్కలు కనిపించే అంత ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇది ఎక్కువ కాలం అయితే కాదండి, ఒక రెండున్నర సంవత్సరాల వరకు కూడా మీకు కష్టకాలంగానే చెప్పవచ్చు. విద్యార్థులకైతే మతిమరుపు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చదివిందే చదువుతూ చదివిందే చదువుతూ ఎంత చదివినా కావాల్సినటువంటి సమయానికి అంటే ఎగ్జామ్స్ టైంలో మర్చిపోవడం కనిపిస్తూ ఉంటుంది. ఇక తోటి విద్యార్థులతో చిన్న చిన్న గొడవలు, ఆటంకాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక రకంగా మనకు చదువు ఇంతేనేమో అన్నట్లుగా భ్రమలో కూడా ఉంటారండి. భయపడకండి, మీ పట్టుదల మీకు విజయాన్ని ఇస్తుంది. పట్టుదలతో ఒకటికి పదిసార్లుగా ప్రయత్నించండి, చదవండి, తప్పకుండా విజయం కలుగుతుంది. కాస్త కష్టంతో కలుగుతుంది, అంతేగాని ఇక వేరే భయపడాల్సినటువంటి అవసరం లేదు విద్యార్థులు. అదేవిధంగా విదేశాలకు ప్రయా ప్రయాణించేటువంటి వారికి, విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి విద్యార్థులకు చాలా ఆటంకాలు ఉంటాయండి. వీసాలతో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
డబ్బుల పరంగా కూడా ఇబ్బంది ఉంటుంది. మీ తల్లిదండ్రులకు కూడా, ఈ రాశి వారి యొక్క తల్లిదండ్రులకు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు వీరి వల్ల కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా సర్దుకొని ఏ సమయానికి ఏ విధంగా మెలగాలో అలా మీరు కాలాన్ని కానిచ్చేయాలి ఈ రెండున్నర సంవత్సరాలను. మళ్ళీ మంచి కాలం వస్తుంది. ఏనాటి శనిలో కాస్త తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటి రెండున్నర సంవత్సరాలండి ఇది. జన్మ శని ఎప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇక చాలామందికి అయితే వెన్నుముకలో నొప్పి, సయాటికా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. అంటే పిల్లలకు కాదు, పెద్దలకు చాలామందికి కూడా ఆరోగ్య విషయంలో వెన్నుముకకు సంబంధించినటువంటి నొప్పి, సయాటికాతో అంటే కాలు ఇబ్బంది పెట్టడము, రక్తము ఒక పక్క గడ్డగట్టడం ఒక కాల్లో, ఇలాంటి సమస్యలు కూడా కనిపిస్తూ ఉంటాయి. నీటిని బాగా తాగండి. ఈ సమస్యలకు సరి అయిన సమయంలో చికిత్స తీసుకుని వాటి నుంచి ఉపశమనం పొందాలే తప్ప వేరే ఇతరత్ర మార్గాల్లో ఆలస్యం చేస్తే కాస్త ఇబ్బందులు కూడా కనిపిస్తుందండి. కాబట్టి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా వెన్నుముకకు కానీ లేదా కాళ్ళకు కానీ కొంత తేడా అనిపిస్తే కూడా ఖచ్చితంగా వైద్యుని సలహాల మేరకు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి గత నాలుగైదు సంవత్సరాలుగా రాబడి ఎంతో కొంత ఉంది, కానీ ఈ సంవత్సరంలో వ్యవసాయ పరంగా కొన్ని నష్టాలు కూడా ఉంటుందండి. వీలైనంత వరకు జాగ్రత్తగా మీరు వేసేటువంటి పంటలను మానిటరింగ్ చేసుకుంటూ తగు జాగ్రత్తలతో, అంటే చీడపీడలతో వ్యవసాయంలో కాస్త ఇబ్బందులు వస్తుందండి. రోగాల బాధ ఎక్కువగా ఉంటుంది మీరు వేసినటువంటి పంటలకు. కాబట్టి సరైన సమయంలో వాటికి ఏ మందులు పిచికారీ చేయాలో చూసుకుని జాగ్రత్త తీసుకుంటే తప్ప పంటలు మీ చేతికి అందవు. అన్నీ పూర్తి చేసుకుని పంటలు చేతికి అందే సమయంలో కానీ లేదా దాన్ని అమ్ముకునే సమయంలో కానీ ఏదో ఒక విధంగా కూడా నష్టాన్ని ఇస్తుంది. కానీ తప్పదు, శని యొక్క ప్రభావము మీకు ఒక మంచి గుణపాఠంగానే తీసుకోవాలి. ఇక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు, విభేదాలు, ఒకరి మాట పైన ఒకరికి విలువ లేకుండా ప్రవర్తించడం, ఒకరి మాటను ఒకరు అర్థం చేసుకోకుండా ప్రవర్తించడం కూడా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా శని యొక్క ప్రభావమే. కాబట్టి మీరు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకెళ్ళాలండి. ఇది కష్టకాలం కాబట్టి మానసికంగా మీరే దృఢ నిశ్చయంతో కాలాన్ని గడపాలి రెండున్నర సంవత్సరాలను. ఆ తర్వాత వచ్చే రోజులు మీకు మంచి రోజులు ఉంటాయి. ఈ రెండున్నర సంవత్సరాల్లో కూడా గురుబలం ఒక్కొక్కసారి బాగుంటుంది కాబట్టి కొన్ని పీడల నుంచి బయటపడవచ్చు. ఇప్పటికైతే ఈ సంవత్సరం అంతా కూడా మీకు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా నిదానంగా వ్యవహరించండి. ఇక వాహన చోదకులకు అంటే వాహనాన్ని నడిపేటువంటి వారికి చాలా వరకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందండి. వాహనంలో చాలా జాగ్రత్తగా ఏదో ఇతర ఆలోచనలతో నడపకుండా వాహనాన్ని జాగ్రత్తగా నిదానంగా నడపండి. వాహన ప్రమాదాలు, రక్తాన్ని కళ్ళజూచుట, మీ కాళ్ళకి గాయమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి. అదే వాహనాలను ఉపయోగించి సంపాదన చేసేటువంటి వారికి, ఆ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని ఇబ్బందులే కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు, అనవసర గొడవలు, అనవసర ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఓ రకంగా చెప్పాలంటే కష్టకాలంగానే చెప్పొచ్చు. కాబట్టి మితిమీరి ప్రవర్తించకుండా ప్రశాంతంగా ఆలోచనతో జాగ్రత్తగా ఉండండి. పెద్దల సలహాలను తీసుకుని పెద్దలను గౌరవించండి. డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వయసైనటువంటి వారిని గౌరవిస్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటే ఈ శని యొక్క ప్రభావం కొద్దిగా తగ్గుతుందండి. ఎందుకంటే శని స్వరూపమే వయసైనటువంటి పెద్దవారు. వారిని గౌరవించడంలో శని కాస్త సుముఖత చూపిస్తాడు మీ వైపు. కాబట్టి వారిని గౌరవిస్తూ మీరు కాలాన్ని వెళ్ళబుచ్చాలి. ఆ తర్వాత గౌరవించకూడదని కాదు, ఇంకాస్త శ్రద్ధ చూపించండి. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించండి. వెన్నుముకకు, కాళ్ళకు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రోజులో కనీసం ఓ పది పదిహేను నిమిషాలైనా సరే వేగంగా నడవడాన్ని అలవాటు చేసుకోండి. రక్తం గడ్డగట్టేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది కొంతమందికి. కాబట్టి ఏ చిన్నపాటి జ్వరము ఇంకొకటో ఇంకొకటో వచ్చినప్పుడు కూడా ఒకే చోట ఉండకుండా అలా అలా తిరుగుతూ మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వైద్య సలహాలు తప్పనిసరి తీసుకోండి. సమస్య వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రత్యర్థులతో గొడవ, అనుకూల శత్రువులతో ఇబ్బంది, అనుకున్న పనులు సకాలంలో పూర్తిగాక డబ్బుకు ఇబ్బంది పడుతూ గౌరవ ప్రతిష్టలకు హాని కలుగుతూ కాస్త ఇబ్బందులే పడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. కాబట్టి వీళ్ళు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయటంలో కొంతవరకు ఉపశమనం కనిపిస్తూ ఉంది. తప్పనిసరిగా ఎక్కడైనా ఆంజనేయ స్వామి దేవాలయాన్ని వారానికి ఒకసారి లేక రెండు వారాలకు ఒకసారి దర్శనం చేసుకోండి. తద్వారా కాస్త ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది.
ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకుని ప్రయాణం కూడా చేయకండి. రాజకీయ నాయకులకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా డబ్బులను ట్రావెల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దానిపైన ఒక కన్నేసి ఉంచుకోండి. మోసపోయేటువంటి అవకాశం, మీ అజాగ్రత్త వల్ల పోగొట్టుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. తర్వాత ఇంకొన్ని విషయాల్లో అంటే రాజకీయ పరంగా ఇతరులకు చేసేటువంటి వాగ్దానాలని పూర్తి చేయడంలో కూడా చాలా సమస్యలు వస్తాయండి. మీకు ఆచితూచి వాగ్దానాలు ఇవ్వండి. మీరు చేయలేరని కాదు, ఈ సమయం అందుకు సహకరించదని హెచ్చరిస్తున్నాను. కాబట్టి కొన్ని విషయాల్లో అవసరానికి మించి అయితే వాగ్దానం చేయకండి. మీ శక్తిని అంచనా వేసుకుని ఏం చేయగలరు అది మాత్రమే చేయండి. మీ గౌరవానికి హాని కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో రాజకీయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి ఈ కుం ఈ మీనరాశి వారు. అదేవిధంగా వయసైనటువంటి వృద్ధులు తడి ఉన్న ప్రదేశాల్లో జాగ్రత్తగా ప్రయాణించాలి, నడవాలి, ఆచితూచి అడుగు వేయాలి. వీరికి కూడా కాల్లో సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వృద్ధులందరూ కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మీ జీవన శైలిని కాస్త మార్చుకోండి. మరి ఇబ్బందులు తెచ్చుకోకుండా, ఇబ్బందులు తెచ్చుకుంటే కాస్త బాధపడేది మీరే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మాటను అదుపులో ఉంచుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండున్నర సంవత్సరాలు జాగ్రత్తగా ఉండమని మాత్రమే చెప్తున్నాను. ఆదాయము ఏ విధంగా ఉన్నా కానీ మీకు సమయానికి డబ్బులు అందక ఇబ్బందులు ఇబ్బంది వస్తుంది అంటే ఉన్న డబ్బు కూడా ఇంకో రూపంలో ఖాళీ అయిపోయి ఆ ఇబ్బందులను ఎదుర్కోలేక నానా తంటాలు పడి ఇతరులపైన ఆధారపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మీరు జీవితంలో ఇది ఒక ఇబ్బందికర సంఘటన అన్నట్టుగా దీన్ని అనుభవించక తప్పదు. తర్వాత వచ్చే రోజులు మంచి రోజులు వస్తుందండి. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయంలో ఒక నెల ఉన్నట్లుగా ఇంకొక నెల ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీ మంచికే అనుకుంటూ నిదానంగా మీ ప్రయత్నాలను మీరు పూర్తి చేయండి. అదేవిధంగా ఆదాయం లేని సమయంలో వ్యయం కూడా ఎక్కువ ఉంటుందండి. ఆదాయం ఉన్నప్పటికన్నా కూడా ఆదాయం లేని సమయంలోనే మీకు అనవసరమైన చికాకులు, ఖర్చులు వచ్చి పడేటువంటి అవకాశాలు ఉంది. కాబట్టి కొంతవరకు డబ్బును దాచుకోవడానికే ప్రయత్నించండి, ఆ సమయాల్లో ఉపయోగపడుతుంది. ఇతరులతో కైయాటలకు సయ్యాటలకు దిగకండి, దానివల్ల కూడా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా, ఏ రంగంలో ఉన్నవారని కాదు, ఈ రాశి వారు మీనరాశిలో ప్రతి ఒక్కరికి కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తూ ఉంది.
తమాషాకు పోయి గొడవలు తెచ్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే అందరూ కూడా ఈ రాశిలో ఉన్న స్త్రీ పురుషులందరూ కూడా ఏ నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకండి. ఏ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది మీకు సమయం కాదు అన్నట్లుగానే మౌనంగా ఉండండి. కొత్త వ్యవహారాల్లో తలదూర్చకండి. ఇక గృహాలు నిర్మించాలని కానీ లేదా గృహ స్థలాలను కొనాలనుకునేటువంటి ప్రతి విషయాన్ని కూడా వాయిదా వేయండి. ఈ సమయం మంచిది కాదు. రూపాయికి పది రూపాయలుగా పెడితే కానీ పనులు పూర్తి కావు కాబట్టి నష్టపోతారని హెచ్చరిస్తున్నాను. నిదానంగా రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రయత్నిస్తారు. అంతవరకు ఈ ప్రయత్నాన్ని మానుకోమని హెచ్చరిస్తున్నాను. ఇకపోతే ఈ రాశిలో ఉన్నటువంటి అందరూ కూడా భైరవుడికి అంటే కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మీకు చికాకులు ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లో శివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. ఆయన అనుగ్రహం ఉంటే శని భగవానుడు కూడా కాస్త నెమ్మదిస్తాడు. కాబట్టి కుక్కలకు ఆహారం తప్పనిసరిగా ప్రతిరోజు కూడా మీరు తిన్న ఆహారంలో మిగిలిందో లేక అదే పనిగా కొనుక్కొని వచ్చైనా సరే ప్రతిరోజు ఆహారం కుక్కలకైతే అందియండి. మరి మీ ఇంట్లో సాకుతున్న కుక్కలకు కాదండి, వీధి కుక్కలకు అందియండి. తత్ఫలితంగా మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఈ రాశి వారు అందరూ కూడా ఈ కాలాన్ని నెమ్మదిగా గడపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.